హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు ఒక డిఫరెంట్ టాపిక్తో మేము ముందుకు వచ్చానండి. టాపిక్ ఏంటంటే, ఎవరు ఆ నరరూప రాక్షసి? ఇది ఎంతో వెరైటీగా ఉంది కదండి. ఎస్, ఖచ్చితంగా వెరైటీగా ఉంటుందండి. అయితే ఈ టాపిక్ లోపల మనం ఏం చర్చించుకోబోతామంటే, వేరే దేశం నుండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆ రాష్ట్రం లోపల ఇక్కడి స్థానికులను బెదిరిస్తుంటారు, కొడుతుంటారు, తిడుతుంటారు, ఎన్ని చేయాలో అన్ని రకాల ఇబ్బంది పెడుతుంటారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మెజారిటీ ప్రజలు వేరే రాష్ట్రాలకు పారిపోతున్న వింత సంఘటన. ఇంకొకటి, కేంద్రం చెప్పినా కూడా చట్టపరంగా ఏమైనా చేయాలని పార్లమెంట్లో వచ్చిన చట్టాలను కూడా నేను అమలు చేయను పో అని దర్జాగా చెప్తుంటారు ఒక సీఎం. అంతేకాకుండా ముఖ్యంగా ఎన్నికలకు ముందు ఒకలాగా, ఆ తర్వాత మరోలాగా బిహేవియర్ చేసే సీఎం ఉన్నారు ఇక్కడ. ఎవరు, ఏ రాష్ట్రానికి సంబంధించి తదితర పూర్తి వివరాలకు సంబంధించిన విషయాలు మీకు వీడియోలో తెలియజేయబోతున్నానండి. ఆ వీడియో కనుక చివరి చూసినట్టయితే మీకు ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఈ క్లారిటీగా చెప్పబోయే ముందు నా ఒక చిన్న విషయం, ఆ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక టైం వేస్ట్ చేయకుండా సబ్జెక్ట్లోకి వచ్చేద్దామండి. విషయం ఏంటంటే, గతంలో మనం పుస్తకాలలో కానీ వివిధ పురాణాలు ఇతిహాసాలలో కానీ మనం నేర్చుకున్నది ఏంటంటే, రాక్షసులు ఆ విధంగా ఉండేవాళ్ళు, ఈ విధంగా ఉండేవాళ్ళని విన్నాం. అయితే ప్రస్తుతం మనం చూడాలనుకుంటే స్పష్టంగా వీళ్ళని చూపిస్తే, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఈ పలానా సీఎంని చూపిస్తే అచ్చుగుద్దినట్టు గతంలో పురాణాలలో ఇతిహాసాలలో ఏ విధంగా అయితే రాక్షసులుగా వర్ణింపబడ్డారో ఆ లక్షణాలన్నీ ఈ సీఎం లోపల కనిపిస్తాయి. దురదృష్టం ఏంటంటే, ఒక రాష్ట్రానికి సీఎంగా ఉన్న వ్యక్తులు ఈ విధంగా ప్రవర్తించడం అనేది ఆ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అనుకోవచ్చు. ఇటువంటి నరరూప రాక్షసులు ఏ విధంగా ఉంటారని చెప్పబోయే ముందు అచ్చం ఒక లేడీ, మన దేశంలోని ఒక లేడీ సీఎం రూపంలో ఉన్నారని నిర్మోహమాటంగా చెప్పవచ్చు. ఆ సీఎం ఎవరు అనేది తర్వాత తర్వాత మీకు చివరిలో వచ్చే అవకాశం ఉందండి. చివరి వరకు వీడియో చూడండి. ఇక ఈ లేడీ సీఎం గారు ఏం చేస్తుంటారంటే, గుళ్ళు గోపురాలు తిరుగుతుంటారు. ఎలక్షన్లకు ముందు నుదుటికి బొట్టు పెట్టుకుంటారు. నేను ఆ ఫలానా అగ్రకులానికి చెందిన వాళ్ళమని చెప్తుంటారు. కానీ వాస్తవానికి ఆ ఎన్నికలు పూర్తి కాగానే ఆమె అసలు రూపం, అంటే ఎన్నికల మరుసటి రోజే లేదా ఆ సాయంత్రానికి ఎన్నికల సమయం మించిపోగానే ఆమె యొక్క అసలు స్వరూపం బయటకు వస్తుంది. అయితే ఆమె ఎవరు అనేది ఆలోచించాలి. అంతేకాకుండా ఆమెకు కేంద్ర ప్రభుత్వం అంటే మర్యాద లేదు, లెక్కే లేదు, కనీసం మర్యాద ఇచ్చిన పాపన పోదు. కేంద్రం చేసిన చట్టాలను నేను అమలు చేయను పో అంటది. యూసీసీ కానీ, ఎన్ఆర్సీ కానీ, వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి కానీ, ఇటువంటి పార్లమెంట్ అనేది ఆ చేసిన ఆదేశాలను పాటి ఒక రాష్ట్ర సీఎంగా ప్రతి ఒక్క సీఎం అని అది పాటించను పో అంటది. అయినా ఎంత ధైర్యం! అదే విదేశీ రోహింగ్యాలు, బంగ్లాదేశ్ నుండి వచ్చిన వాళ్ళు ఆ దేశానికి కనుక వచ్చినట్టయితే వాళ్ళని సాధారణంగా ఆహ్వానించి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పించి, అవసరమైతే ఆధార్ కార్డులు ఇచ్చి, ఓటర్ ఐడీలు ఇచ్చి, ఇంకా అవసరమైతే ఇంటి జాగాలు ఇచ్చి సకల సౌకర్యాలు కల్పించే ఈ సీఎం గారు అవసరమైతే సకల సౌకర్యాలు కల్పించే ఈ సీఎం సొంత రాష్ట్రంలో ఉన్న మెజారిటీ ప్రజలను వారి మానాన వారిని వదిలేసి అవసరమైతే లూటీలు చేసి వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేసి వాళ్ళ పాలన ప్రాణాలను బలిగొని ఊచకోత కోసి వాళ్ళ మాన ప్రాణాలను అపహాస్యం చేస్తున్నా పట్టించుకున్న పాపన పోవడం లేదు. ఒక విచిత్రం ఏంటంటే ఏ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ మెజారిటీ ప్రజలు మైనార్టీల పైన ఇట్లాంటి విధ్వంసకాండ చేస్తుంటారు. కానీ కేవలం కేవలం ఇదే రాష్ట్రంలోనే మెజారిటీ ప్రజలను మైనార్టీలు తరిమి కొట్టడం అనేది విచిత్రాలకెల్లా విచిత్రం. ఇంకా మరొక విచిత్రం ఏంటంటే ఆ మైనార్టీలు మెజార్టీల యొక్క ఇండ్లకు వెళ్ళి మరి తలుపులు బద్దలు కొట్టి మరి వాళ్ళని చంపడమా, మనభంగాలు చేయడమా, వాళ్ళ ఆస్తులను విధ్వంసం చేయడమా అనేది చేయడం కూడా ఇంత చిత్రం అయితే చిత్రం. విచిత్ర తలుపులు పగలు కొట్టి మరి వారిని ఊచకోత కోయడం, మానభంగాలు చేయడం ఏంటి ఈ విపరీతం? అడిగేవాడు లేడనా? ఇంకొక వాస్తవ విషయం ఏంటంటే వక్ఫ్ బోర్డు సవరణ అనేది అన్ని రాష్ట్రాలకు సంబంధించిన కేంద్రం తెచ్చిన ఒక సవరణ చట్టం. అయితే అమలు చేయాలా చేయరాదా అనేది ఆ చట్టం యొక్క అవసరము, అవకాశాన్ని బట్టి వివిధ రాష్ట్రాలు పాటించే విధి విధానాలు. కానీ కేవలం ఈ ఈ రాష్ట్రంలోనే ఏ రాష్ట్రంలో జరగనంత ఉధృతంగా జరగడం అనేది మనం గమనించదగిన విషయం. ఎందుకంటే అక్కడి సీఎంఏ వెనుకుండి వీటిని బహిరంగంగానే మద్దతు ఇవ్వడం, బహిరంగంగానే ప్రకటించడం ఇది ఎంత ధిక్కారస్వరం చూడండి. వాస్తవానికి ఈ చట్టం కేంద్రం తీసుకురాగా దాని యొక్క ఫలితాలు కానీ ఆ రాష్ట్రంలో ఉన్న మెజార్టీ హిందువుల, అమాయకపు హిందువుల మెడకు చుట్టుకుంటున్నారు. వాళ్ళు వాస్తవానికి బలి అవుతున్నారు. కా కోర్టుల ఆదేశాలను సైతం లెక్క చేయని వ్యక్తిత్వం ఏంటి ఈ రుబాబు? ఎందుకు ఈ బలు మెడ మీద తలకాయ ఉన్న ఏ ఒక్కరైనా ఇటువంటి విధ్వంసకాండను, అది తప్పైనా కావచ్చు ఒప్పైనా కావచ్చు, ఏదైనా సరే విధ్వంసకాండను ఆపడం అనేది ఒక సీఎంగా ప్రథమ కర్తవ్యం. అటువంటిది విధ్వంసకాండకు ప్రోత్సహించడం అనేది ఈ సీఎం చేస్తున్న అతిపెద్ద ఘోరాతి ఘోరం. అయితే ఇటువంటి సీఎం అన్ని వ్యవస్థలు తాను చేతిలో పెట్టుకొని అన్నింటినీ దుర్వినియోగపరుస్తూ తన యొక్క చెప్పు చేతుల్లో రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తూ విధ్వంసకాండ, మరణకాండ చేస్తుంది. అంతేకాకుండా పైపెచ్చు ఇదేదో కుట్ర, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న హోంశాఖ మంత్రి చేస్తున్న అతిపెద్ద కుట్రగా చెబుతూ బుకాయించే ప్రయత్నం, అబద్ధాలు వండి వార్చడం అనేది మనము చాలా సింపుల్ గా తెలుసుకోగలిగిన విషయం. అయినా కూడా ఈమెకు ఇంతైనా ఇది ఈమె యొక్క విపరీత ధోరణికి పరాకాష్ఠగా చెప్పవచ్చు.
గతంలో మన పెద్దలు చెప్పారు, దీపం వెలిగేటప్పుడు మామూలుగా ఉంటుంది, అదే ఆరిపోయే సిచ్యువేషన్ వచ్చినప్పుడు మరింత కాంతివంతంగా ప్రకాశించి ఆ తర్వాత టప్పుమని ఆరిపోయే అవకాశం ఉంది. సో కాలం దగ్గర పడినప్పుడు ఎవరైనా ఇదే విధంగా ప్రవర్తిస్తారనే దానికి ఇది ఒక చక్కని నిదర్శనం కాబోతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. అలాగే ఈ దీని నుండి ఆ రాష్ట్ర ప్రజలకు ఏమైనా ఉపశమనం లేదా అని ఆలోచన చేస్తే కనుక ఖచ్చితంగా రెండు అవకాశాలు ఉన్నాయండి. అయితే ఆ రెండింటిలో ఒకటి, ప్రభుత్వం ఏర్పాటు ఎవరిది జరగాలనే కోరిక అవసరం ఆ రాష్ట్ర ప్రజలపైన ఉంటుంది. ఓటు హక్కు ద్వారా, వారి యొక్క వజ్రాయుధం లాంటి ఓటు హక్కు ద్వారా తమకు ఎటువంటి సీఎం కావాలి, ఎటువంటి ప్రభుత్వ పాలన కావాలని ఎన్నుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఆ రాష్ట్ర ప్రజలకు ఉంటుంది. గత పది పదిహేను సంవత్సరాలుగా వాళ్ళకు నిజంగా తెలిసి వచ్చి ఉంటుంది ఎటువంటి పరిపాలన అనుభవిస్తున్నాం మనం అనేది. అప్పుడు వారి ద్వారా, ఓటు హక్కు ద్వారానే ప్రభుత్వాన్ని ఎన్నుకునేటప్పుడు క్లియర్గా ఆలోచించి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా ఈ బాధల నుండి ఉపశమనం పొందొచ్చు. ఇంకా రెండవ అవకాశం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం అప్పటి వరకు ఈ ప్రజలను పీడించకుండా, ఈ ప్రజలను నానా ఇబ్బందుల నుండి రక్షించాలంటే అవసరమైనంత త్వరగా తీసుకోగలిగిన నిర్ణయం ఏంటంటే రాష్ట్రపతి పాలన. ఇది ప్రభుత్వం చేతిలో ఉండగా ప్రజల చేతిలో ఓటు హక్కు ఉంది. సో ఈ రెండింటిలో ఏది అమలవుతుంది, ఏది ద్వారా అక్కడి స్థానిక ప్రజలు ఉపశమనం పొందుతారనేది మనం గ్రహించవలసిన విషయం. అయితే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర సీఎం విషయంలో చాలా అలసత్వం వహిస్తుంది, అనుకున్నంత వేగంగా పనిచేయట్లేదు, ఆ బలి అమాయక ప్రజలను బలి చేస్తుందనే అపవాదను మూటగట్టుకుంటుంది. కాబట్టి వారు ఖచ్చితంగా కొన్ని వారు ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలను వేగంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో చూద్దాం ఎటువంటి నిర్ణయాలు జరుగుతాయి. రాబో వీడియోలలో మీకు మళ్ళీ ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తుంటాను కాబట్టి. సో ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియోకి సంబంధించి నేను ఇప్పటిదాకా చెప్తున్న విషయాలకు సంబంధించి ఆ రాష్ట్రం ఏది, ఆ రాష్ట్రంలో ఉన్న సీఎం ఏంటి, ఆ మెజార్టీ ప్రజలు ఎవరు, మైనార్టీ ప్రజలు ఎవరు, వారు పడుతున్న బాధలు ఏంటి అనేది మీకు ఒక క్వశ్చన్ అండి. ఈ అందుకే ఈ డిఫరెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చానని ముందుగానే చెప్పాను. సో ఈ వీడియోకి సంబంధించి మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ సీఎం ఎవరు, ఆ రాష్ట్రం ఏది, వారు మెజార్టీ ప్రజలు ఎవరు, మైనార్టీ ప్రజలు ఎవరు అనేది మీకు స్పష్టంగా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. తద్వారా మీకు ఇటువంటి మరెన్నో వీడియోలు చేయడానికి నాకు ఒక మద్దతు ఇచ్చిన వారు అవుతారు. సో ఇదండి ఈరోజు టాపిక్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you, bye bye.